Muralinaik soldier, ఆయన జన్మ ధన్యమైపోయింది కదా. పాపం 25 ఇయర్స్ చిన్న పిల్లోడు, ఆయన ఎంత కష్టపడ్డాడో మిలిటరీలోకి వెళ్ళాలని చాలా కష్టపడ్డాడు. చాలా వీడియోలు చూశానండి. అదేవిధంగా మనకు ఏదైతే అనుకుంటామో దాంట్లో ముందుకు వెళ్ళాలంటే చాలా సాహసం, పట్టుదల, దాన్ని క్రమశిక్షణతో మనము ప్రాక్టికల్స్లో మొదలు పెడితేనే మనం అనుకుంటే ఏది అనుకుంటే అది అవుతామని ఈ muralinaik వల్ల చూసుకొని చెప్పొచ్చండి. muralinaik అనే అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకి ఒక్కటే ఒక్క కొడుకంట. అదేవిధంగా వాళ్ళ అమ్మ నాన్న ఎంత వద్దని అన్నా కానీ మిలిటరీలో జాయిన్ అయిపోయాడు. తర్వాత ఈ దేశానికి తన జన్మను త్యాగం చేస్తే చాలు, నా బాడీ పైన భారత జెండా ఉంటే చాలని చెప్పేవాడంట. చాలా ఎంత నాకైతే ఆ వీడియోలు చూసినప్పుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయండి. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేసిందా muralinaik గురించి? అదేవిధంగా పహల్గామ్ అటాక్ తర్వాత భారత్ చేసిన యుద్ధం వల్ల బలూచిస్తాన్ అనే దేశం ఏర్పడింది కొత్తగా. ఇది జీకే చదివే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా వాళ్ళు ఎంతో థ్యాంక్ఫుల్గా కూడా ఉన్నారంట india కి, ఈ విధంగా మాకు స్వాతంత్రం వచ్చింది అనేసి. ఇక్కడ చూడండి, ఈ saree ఒక షాప్లో తీసుకున్నానండి. షాపింగ్ చేసి వచ్చేసి ఇంకా మనకు అలవాటు కదా వీడియో తీసి పెట్టడము. కలర్ కాంబినేషన్ ఏ విధంగా ఉందో చూసి చెప్పండి, కామెంట్లో తెలియచేయండి. నాకైతే ఫుల్గా బాగా నచ్చేసింది. కలర్ కాంబినేషన్ బ్లూ బ్లాక్గా కనిపిస్తుంది కానీ ఇది బ్లూ ఉంది, డార్క్ బ్లూ ఉంది, మెరూన్ లైట్ మెరూన్ పింక్ ఆ షేడ్లో అంచు వచ్చిందండి. చాలా బాగుంది. లైట్ వెయిట్, మెత్తగా ఉందండి. కట్టుకుంటే దగ్గరగా ఉంటుంది. చాలా చీరలు ఎట్లా ఉంటాయంటే కట్టె కట్టెగా దూరం దూరంగా అనిపిస్తుంటుంది కదా, మనం లావుగా అనిపిస్తాం. ఈ చీర కట్టుకుంటే దగ్గరికి సన్నగా కనిపిస్తామండి. చాలా బాగుంది. ఈ చీర రేట్ ఎంత ఉందో కామెంట్లో తెలియచేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడే చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అన్ని వీడియోలు షార్ట్స్ అయితే వస్తాయండి. ఇంతకుముందు ఒక వీడియో అయితే బాగా వైరల్ అయిందండి మన ఛానల్లో. పహల్గామ్ అటాక్ నాడు మా చెల్లి వాళ్ళు కాశ్మీర్ ట్రిప్ వెళ్ళారనేసి పెట్టాను. 8000 వ్యూస్ వచ్చాయండి. 150 వాచ్ అవర్ వచ్చింది మన ఛానల్కి. ఇంకా ఇప్పుడిప్పుడే గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే సజెషన్స్ కూడా ఇవ్వగలనండి. ఆ టైప్కి వచ్చాను నేను. కామెంట్లో తెలియచేయండి మీకు ఏమైనా సందేహాలు ఉంటే. ఇంతేనండి ఈ video. Please like, share, subscribe my channel mithai Shailaja.